Hi all, welcome to Creative Ideas channel. నేను ఈ వీడియోలో షర్ట్ని ఫ్రాక్ లాగా ఎలా కన్వర్ట్ చేయాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను 2 కాంట్రాస్ట్ కలర్లో ఉన్న షర్ట్స్ని తీసుకోవడం జరిగింది. ఒక షర్ట్ని టాప్ లాగాను, ఇంకొక షర్ట్ని బాటమ్ లాగాను కట్ చేసుకుంటున్నాను. ముందు చూపిస్తున్న విధంగా ఒక షర్ట్ని కట్ చేసుకోవాలి. సెకండ్ షర్ట్కి వచ్చేసి దాని హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ని పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. కాలర్ అండ్ హ్యాండ్స్వి కట్ చేసేసుకోవాలి. సెకండ్ షర్ట్ నుండి ఫ్రంట్ పార్ట్ నుండి 2 పార్ట్స్, బ్యాక్ పార్ట్ నుండి 2 పార్ట్స్, హ్యాండ్స్ నుండి 2 పార్ట్స్ అనేవి మొత్తంగా నాకు 6 పార్ట్స్ అనేవి వచ్చేసాయి. నేను ఈ 6 పార్ట్స్ని ముందు సైడు 3 పార్ట్స్, వెనక సైడు 3 పార్ట్స్, మొత్తంగా 6 పార్ట్స్ని అనార్కలి మాదిరిగానే స్టిచ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. దానికి తగ్గట్టుగానే ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని అన్ఈక్వల్గా ఉన్న పార్ట్స్ని అంతా ఈక్వల్గా కట్ చేసుకొని ఒక సైడ్ పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ఈక్వల్ పార్ట్స్ ఏవైనా ఉన్నప్పుడు వాటిని అన్నిటినీ ఈక్వల్గా కట్ చేసుకొని హ్యాండ్స్వి ఎక్స్ట్రా ఎక్స్ట్రా పార్ట్స్ అంతా రిమూవ్ చేసేసుకొని ఈక్వల్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి క్లాత్ అనేది సరిపోదు, దానికోసం కొంచెం అడ్జస్ట్మెంట్స్ కానీ అటాచ్మెంట్స్ కానీ అవసరం పడతాయి. దాన్ని కూడా మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకున్నారంటే బ్యూటిఫుల్ ఫ్రాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఎక్స్ట్రా పార్ట్స్ ఏమైనా మిగిలితే వాటితో బోస్ లాంటివి మనం రెడీ చేసుకొని ఫ్రాక్స్కి స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగా కనిపిస్తాయి. నేను చూపిస్తున్న విధంగా టాప్ పార్ట్ అయితే ఒక కలరు, బాటమ్ పార్ట్ ఒక కలర్లో చూస్ చేసుకున్నాను. దీనికి నేను ఈ విధంగా చూపిస్తున్న విధంగా అటాచ్మెంట్స్తో ఈ ఫ్రాక్ని డిజైన్ చేయాలని అనుకుంటున్నాను. సెకండ్ షర్ట్ కూడా నేను కాంట్రాస్ట్ కలర్లో మాత్రమే చూస్ చేసుకున్నాను. ఈ షర్ట్ టాప్కి నేను యూజ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం ఒక ఫ్రాక్తో మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. నేను ఈ విధంగానే పై షర్ట్ని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ అనేవి కట్ చేసేసి కాలర్ కూడా రిమూవ్ చేసేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. నాకు బ్యాక్ సైడ్ టై చేయడానికి కావాల్సిన థ్రెడ్స్ కూడా నేను ఈ టాప్ షర్ట్ నుండి తీసుకుంటున్నాను. మీకు బాటమ్ యాజ్ యూజువల్ కట్ చేసుకున్నాను. ఈ షర్ట్కి బాటమ్ నాకు తక్కువగా ఉంది కాబట్టి సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. ఈ షర్ట్కి వచ్చేసరికి నాకు బాటమ్కి 2 షర్ట్స్తో ఫ్రిల్స్లా పెట్టాలని అనుకుంటున్నాను. సో నాకు 2 కాంట్రాస్ట్ కలర్లో అండ్ బాటమ్ ఈక్వల్ కలర్లో ఉన్న షర్ట్స్ని యూజ్ చేసేసి నేను దీన్ని డిజైన్ చేసుకున్నాను. I hope cutting video నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే దీనికి part-2 అనేది నేను పెడుతున్నాను. ఆ వీడియో ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నేను ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో చూశాక నేను డిజైన్ చేసిన ఈ ఫ్రాక్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొదటిసారి ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.